Mahesh trivikram ల కాంబినేషన్లో వచ్చిన రెండో సినిమా ఖలేజా. 2010లో రిలీజ్ అయిన ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి పెద్దగా రెస్పాన్స్ అయితే రాలేదు. కానీ ఇప్పుడు రీ రిలీజ్లో మాత్రం ఊహించని స్పందన అయితే వస్తుంది. మెయిన్ సినిమాలకు ధీటుగా వసూళ్లు వస్తున్నాయి. ఇక Tollywood సూపర్ స్టార్ మహేష్ బాబు మాటల మాంత్రికుడు trivikram శ్రీనివాస్ కాంబినేషన్లో వచ్చిన సినిమా ఈ ఖలేజా. ఇక వీర్ కాంబోలో అంతకుముందు వచ్చిన అతడు సినిమా కూడా సూపర్ హిట్ అయింది. కృష్ణ జయంతిని పురస్కరించుకొని సుమారు 15 ఏళ్ల తర్వాత ఖలేజా సినిమాను థియేటర్లలో రిలీజ్ చేశారు. అప్పట్లో ప్రేక్షకులు ఆదరణకు నోచుకోని ఈ సినిమా ఇప్పుడు మాత్రం ఊహించని రెస్పాన్స్ అయితే అందుకుంటుంది. రీ రిలీజ్ కలెక్షన్లో రికార్డులు కొల్లగొడుతుంది. ఇక మహేష్ అభిమానులు కూడా ఈ సినిమా కోసం థియేటర్లకు భారీగా తరలి వెళ్తున్నారు. ఓ అభిమాని అయితే ఏకంగా పామును పట్టుకుని థియేటర్లోకి వచ్చాడు. ఇలా చాలా మంది ఖలేజా సినిమా సీన్లను రీక్రియేట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట తెగ వైరల్ అయిపోతున్నాయి. అయితే ఖలేజా సినిమా re release వేళ ఒక నటి పేరు బాగా trending లోకి వచ్చేసింది. చాలా మంది ఇదే సినిమాలో నటించిన హీరోయిన్ అనుష్క అనుకున్నారు. కానీ అసలు విషయం ఇది కాదండోయ్. ఇదే సినిమాలో కేవలం 5 సెకండ్లు కనిపించిన ఆమె ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయిపోతుంది. ఖలేజా సినిమాకు ఎక్కువగా రాజస్థాన్లోనే షూట్ చేశారు. అందులో టాక్సీ డ్రైవర్ అయిన హీరో మహేష్ బాబు అనుష్కతో కలిసి దిలావర్ సింగ్ అనే వ్యక్తి ఇంటికి వెళ్తాడు. ఆ సీన్లో రొట్టెలు కాలుస్తూ దిలావర్ సింగ్ భార్య కనిపిస్తుంది. అది కూడా 5 సెకండ్లు మాత్రమే. కానీ ఆమె తన క్యూట్ లుక్స్తో అందరినీ కట్టిపడేసింది. అయితే ఈ సీన్లో ఉన్నది divya mary సిరియాక్ అని సోషల్ మీడియాలో పోస్టులు, వార్తలు దర్శనమిస్తున్నాయి. అయితే వీటిని చూసిన ఆమె తాను అసలు ఖలేజా సినిమాలో నటించలేదని షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది. దిలావర్ సింగ్ భార్య రోల్లో ఉన్నది తాను కాదని స్పష్టం చేసింది. అయితే తానేనని చాలా మంది పొరపాటుగా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారని divya mary సిరియాక్ అయితే తెలిపింది. మరి ఈ విషయం తెలుసుకున్న నెటిజన్లు అయితే షాక్ అవుతున్నారు. మరి దిలావర్ సింగ్ భార్యగా నటించిన ఆమె ఇప్పుడు ఎక్కడుందో, ఎలా ఉందో తెలుసుకోవాలంటే మళ్ళీ గూగుల్ తల్లిని ఆశ్రయించాల్సిందే.